కాశీలో మీరు స్వయంగా దర్శించిన ఋషులు, మునులు, వారితో పొందిన అనుభవాలు, వాటి గురించి చివరగా.
నా అదృష్టం అండి. కాకపోతే ఈ ఋషుల యొక్క గొప్పతనం తెలుసు కాబట్టి అవహేళన చేయాలనుకున్నవాడు మాత్రం ఇది చూడొద్దు. అటువంటి వాడు పిచ్చివాగులు వాడితే వాళ్ళ శాపాలకు గురవుతారు, అది ప్రమాదం. అందువల్ల చెప్పం. కానీ అయినా మీ మీద ఉన్న వాత్సల్యంతో చెబుతున్నాను. నేను అశ్వత్థామను చూడగలిగాను. కాశీలో ప్రతిదినము అర్ధరాత్రి పూట అశ్వత్థామ వస్తాడు. ఆయనకి మూడు వేల సంవత్సరాలు కుష్ఠరోగం వచ్చింది. కృష్ణుడు శపించాడు. ఎందుకంటే కడుపులో ఉన్న పరీక్షిత్తుతో సైతంగా పాండవుల పిల్లలందరినీ చంపాలని బ్రహ్మశీర్షం అనే అస్త్రం వేశాడు. అప్పుడు కృష్ణుడే ముందు శాపం పెట్టాడు, వ్యాసుడు కాదు పెట్టింది. భా భారతంలో చూస్తే అది తెలుస్తుంది. అప్పుడు వ్యాసుడు కృష్ణుడు ఇచ్చిన శాపం నీకు ఫలించుగాక అన్నాడు. ఆ శాపం వల్ల ఆయన కొంతకాలం వ్యాసాశ్రమంలో ఉండి శాప విముక్తి అయ్యాక కారణజన్ముడు మహానుభావుడు ఈశ్వరంశతో పుట్టినవాడు గనక ప్రతిదినము అర్ధరాత్రి పూట పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్యలో గంగానదిలోకి అడుగుపెట్టి ఏదో ఒక రేవులో స్నానం చేస్తాడు. ఎప్పుడూ మణికర్ణికలో స్నానం చేయడు ఆయన, వచ్చి పెడుతూ ఉంటాడు. కానీ మనం అక్కడ భక్తితో చూడాలనుకుంటే ఎవరికైనా ఏదో సమయంలో కనపడతాడండి. నా భక్తులు చాలామంది చూసామన్నారు. నేను ఆ అశ్వత్థామను చూడగలిగాను. మహానుభావుణ్ణి వేదవ్యాసుణ్ణి నీలవర్ణంలో ఉన్న ఆయన చూచాను. వేదవ్యాసుడి గురించి తిక్కన గారు అద్భుతమైన పద్యం రాశారు. అది పోతన గారి భాగవతంలో పెట్టి పోతన గారు రాసినట్టు చెబుతారు, కానీ తిక్కన రాశాడు, చాలామందికి తెలియదు. కానీ అది భీష్మ పర్వం ప్రారంభంలోనే ఉంటుంది. చాలా అద్భుతమైన పద్యం. పురాంసు పయోదనీలతను భాసిలు ఉజ్వల దండధారు పింగాంసు జటాఛటాభరణు ఆగమ పుంజ పదార్థ తత్వ నిస్సంశయకారు కృష్ణ మృగ చర్మ కృతాంబర కృత్యు భారతీ వంశ వివర్ధను త్రిదశ వందితు సాత్యవతేయు కొల్చెదం. చాలా పొడుగ్గా ఉంటాడు. ప్రాంసు అంటే పొడుగ్గా ఉన్నవాడు. పయోదనీలతనుభాసిలు, మేఘం వర్షాకాలంలోని నల్లని మేఘం ఎలా ఉంటుందో అలా ఉంటాడు ఆయన. చేతిలో దండం ధరిస్తాడు. చూశారుగా మీరు, సన్యాసుల చేతిలో త్రిదండం అని ఉంటుంది, అటువంటి దండం ధరిస్తాడు. పింగాంసు జటాఛటాభరణు, ఆయన జటాజూటాలు పింగళ వర్ణంలో, ఒక రకమైన గోరోచన వర్ణంలో, గోరింటాకు కొంచెం ఎర్రబెడితే ఎలా ఉంటుంది అలాగా ఎర్రని జుట్టు కలిగిన వాడు ఆయన. రాగి రంగులో ఉన్న జుట్టు కలిగిన వాడు. వేదములను విభజించి అందులో ఉన్న సందేహాలన్నీ తొలగించినటువంటి వాడు.
కృష్ణ మృగ చర్మ కృతాంబర కృత్యు, నల్ల జింక చర్మాన్ని వస్త్రంగా కట్టుకుని ఉత్తరీయంగా వేసుకుంటాడు. ఆయన శరీరానికి ఎప్పుడు నల్ల జింక చర్మమే ఉంటుంది. అటువంటి భారతీయ వంశ వివర్ధనుడు. దీనికి చాలా అర్థాలు ఉన్నాయి. అందులో ఒకటి భారత వంశాన్ని, వేదవ్యాసంలో లేక ధృతరాష్ట్రుడు, పాండురాజు వీళ్ళంతా పుట్టి ఆ వంశం నిలబడింది కాబట్టి భారత వంశాన్ని పెంచినవాడు అని ఒక అర్థం. భారతి అంటే సరస్వతి, సరస్వతి వంశం పెంచాడంటే భారతం వంటి గ్రంథాలు పురాణాలు రాసి తద్వారా సరస్వతిని లోకానికి అందించినవాడు అని ఒక అర్థం. అలాంటి మహానుభావుణ్ణి దేవతల చేత కూడా నమస్కారాలు అందుకునేవాడిని కొలుస్తున్నానని తిక్కన రాశాడు. నిజంగా తిక్కన గారు ఎంత ఊహించాడో ఆయన కూడా చూసే రాశాడు. యథాతథంగా అలాగే ఉంటాడండి వ్యాసుడు. అద్భుతమైన కాంతి. ఆ మహానుభావుడిని పలకరించే అవకాశం లేదు, వాళ్ళు కనపడి అదృశ్యం అయిపోతూ ఉంటారు. అలా మెరుపు మెరిసినట్టు లిప్తలో వెళ్ళిపోతారు. ఎంతమంది యోగులు కాశీలో రాత్రిపూట పిచ్చాళ్లలా తిరుగుతూ ఉంటారు. కొంతమంది గుడ్డ మొక్కలు కూడా లేకుండా గోచి గుడ్డలు పెట్టుకుని. అందులో చాలామంది అవధూతలు ఉంటారు. అవి తెలియాలంటే మనకి శివభక్తి కావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఎడతెరపి లేకుండా అనుకుంటూ ఉంటే మనం కూడా అలాంటి వాళ్ళని చూడవచ్చు. ఇవన్నీ ఎందుకు చెప్పలేకపోతున్నాం అంటే, చెబితే కొంతమంది మూర్ఖులు ఆ ఋషులు ఎక్కడ కనపడ్డారులే అని విమర్శిస్తే ఈ పాపంలో మనం పాల్చు పంచుకున్న వాళ్ళం అవుతామేమోనని అందరికీ చెప్పలేకపోతాం. కానీ ఎప్పటికీ ఆ మహానుభావులు చిరంజీవులుగా తిరుగుతూనే ఉంటారు. వారి దర్శనం మనం కూడా చేసుకోవచ్చు, అది పెద్ద కష్టం కాదు.
ఇది సాధకులకి సాధకులకు ఉత్సాహాన్ని ఇవ్వడం కోసమే చెప్పడం అంతే. ఎవరి అనుభవం వారికి ఉంటుంది, ఎవరి ఇది అనేది ఉంటుంది అన్నమాట. ఒకసారి kashi దగ్గర ఋషికేశ్లో జరిగి వెళ్తూ ఉంటే ఒక ఆటో అతను టక్మని అన్ని అడ్రస్లు నీకు తెలుసా అన్నాడు. అడ్రస్లు తెలుసా అంటే నాకు ఇక్కడ తెలుసా అండి అన్న. అంటే కాదు, శంబాలా నగరం యొక్క అడ్రస్ తెలుసా అన్నాడు. అంటే నాకు విచిత్రంగా అనిపించింది, ఆటో అతను ఏంటి ఇట్లా అడగటం ఏంటి అని. మీరెవరు ఏంటి అని, నేను ఎవరో నీకు తెలుస్తానులే అని డబ్బులు కూడా తీసుకోకుండా వెళ్ళిపోయాడు. ఇట్లాంటి అవి ఎట్లా జరుగుతాయి అనేది కూడా ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. కానీ అట్లాంటి మహానుభావులు ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు.
సందేహం లేకుండా వాళ్లే మనల్ని ఆకర్షించి మన పూర్వజన్మ సుకృతం వల్ల అక్కడికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మనం అందుకోవాలంతే.